Shri గురుభ్యో నమః. జనవరి పద్దెనిమిది శని మారుతున్నాడు అన్న సంతోషించాం. కానీ ఎక్కడి నుండి వెళ్తున్నాడు వాడు? జ్యేష్ఠ నాలుగో పాదం నుండి వెళ్తున్నాడు. జ్యేష్ఠ నాలుగో పాదంలో వెళ్తున్నాడు అంటే ఏమైంది? జ్యేష్ఠ నాలుగో పాదంలో పుట్టిన వాడికి నెత్తి మీద పక్కకు జరుగుతున్నాడు. అంటే ఏమైంది? జ్యేష్ఠ మూడో పాదం వాడికి పూర్తిగా శని ప్రభావం తగ్గిపోయినట్టే. మూడు రెండు ఒకటి ముగ్గురికి తగ్గిపోయినట్టే. అంటే జ్యేష్ఠ నక్షత్రం నుండి పూర్తిగా పక్కకు జరిగిపోయినట్టే. చూడండి ఎంత అద్భుతం. జ్యేష్ఠ నక్షత్రాధిపతి వాడు బుధుడు. అంటే జ్యేష్ఠ నక్షత్రం వారికి బుధుడు కాబట్టి అధిపతి బుధుడు శనికి మంచి ప్రీతిమైన దోస్తు, అంటే స్నేహితుడు కాబట్టి ప్రభావం అనేది కొంచెం తక్కువగా స్నేహితుల దగ్గర చూడడం మనం ఎంత ప్రేమగా ఉంటామో కొంత తక్కువగా ఉన్నప్పటికీ కూడా నాలుగో పాదం వదిలి ఇంకొక నక్షత్రంలో ప్రవేశిస్తున్నాడు కాబట్టి నాలుగో పాదం మీద కూడా చిన్న పిసరుగా కొంచెం కానీ ఇబ్బంది కలిగిస్తూ వాడు ఏం చేస్తాడంటే ధనురాశిలో ప్రవేశిస్తాడు. రాశి కూడా మారాడు కాబట్టి ప్రభావం కొంచెం తగ్గుతుంది. అంటే జ్యేష్ఠ నాలుగో పాదం, మూల నక్షత్రం మొదటి పాదం, రెండవ పాదం మీద శని సంచారం యొక్క ప్రభావం బాగా కనబడుతుంది. అంటే ఈ మూడు పాదాల వాడు జ్యేష్ఠ నాలుగో పాదం, మూలా నక్షత్రం మొదటి పాదం, రెండవ పాదం వాళ్ళే కొంచెం జాగ్రత్తగా చేసుకోవాల్సిన ప్రక్రియలు చేసుకుని వెళ్తే సరిపోతుంది. మూలా నక్షత్రానికి అధిపతి కేతు, జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి బుధుడు. ఆ కేతు అన్నా బుధుడన్నా శనికి కొంచెం స్నేహమైన భావం ఉంది, కేతు అంటే కొంచెం ఇబ్బంది ఉంది. కానీ బుధుడు అంటే మంచి స్నేహభావం ఉంది కాబట్టి ఒక్కసారి వాడు పద్దెనిమిదవ తారీఖు వెళ్తున్నాడు అంటే జ్యేష్ఠ నక్షత్రాన్ని ఆల్మోస్ట్ పూర్తిగా వదిలేసినట్టే ఒక యోగాన్ని ఇచ్చి వెళ్ళిపోతాడు. అంటే ఆఖరి తొంభై రోజులు జ్యేష్ఠ నక్షత్రం నాలుగో పాదం మీద ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా నాలుగో పాదం ఉన్నవాడిని కొంచెం వదులుతూ వదులుతూ మంచి చేయాలి కాబట్టి కొంచెం వదిలి కొంత యోగాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishyalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.